ఇంకా ఈరోజు అయితే తనుజ అయితే చాలా అందంగా ఉంటుందన్నమాట బ్లాక్ శారీలో అయితే. ఇంకా కళ్యాణ్ హౌస్లో ఉండే వాళ్ళంతా కూడా తనుజాని అయితే కొంచెం ఇష్టంగా చూస్తూ ఉంటారు. మనిషి బాగుంటుంది కదా, తనుజాని అయితే శారీలో సూపర్గా ఉన్నావు తనుజ అని అయితే చెప్తూ ఉంటారు. ఇంకా కళ్యాణ్ కూడా తనుజ దగ్గరికి వచ్చి తనుజ ఈ శారీలో నువ్వు సూపర్గా ఉన్నావు తనుజ అని చెప్పడంతో ఇంకా పక్కనున్న రీతు కూడా కొంచెం కోపంగా చూస్తుంది అనమాట. కళ్యాణ్ నాతో బాగున్నాడు కదా, ఇప్పుడు నాతో కళ్యాణ్ అస్సలు పలకట్లేదు, ఎక్కువ తనుజతోనే మాట్లాడుతున్నాడు అని చెప్పేటప్పటికి రీతు కొంచెం బాధపడుతూ ఉంటుందన్నమాట. కళ్యాణ్ అయితే అసలు రీతుని అస్సలు పట్టి పట్టించుకునే పట్టించుకోడు. ఎందుకంటే మొన్న జరిగింది కదా టాస్క్లో వాళ్ళిద్దరికీ కొంచెం ఇష్యూ అయితే జరిగింది. అప్పటి నుంచి వాళ్ళిద్దరు పెద్దగా పలుక్కోవటం లేదనమాట. అది గేమ్ స్ట్రాటజీ కదా, అసలు పలుక్కోకుండా ఉంటాడు ఎక్కువ. కళ్యాణ్ ఏంటి అని అంటే ఎంతసేపు అయినా తనుజతోనే మాట్లాడడం ఏంటంటే కొంచెం రీతుకి బాధగా ఉంటుందన్నమాట. అంతకుముందు మంచిగా ఇద్దరు మాట్లాడుకుంటా ఉన్నారు, ఇప్పుడు అంత లేదన్నమాట, కొంచెం దూరం అయితే పెరిగిందనే చెప్పచ్చు. ఇంకా తనూజ మటుకు శారీలో సూపర్ అంటే సూపర్గా ఉంది. మీకు ఎలా అనిపించిందో కూడా తనూజ కామెంట్ చేయండి.